అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
2029 ఎన్నికల్లో గెలుపొంది ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తామో ముందుగానే ప్రకటించేసింది వైసీపీ పార్టీ. ఇది తెలుగుదేశం పార్టీ చెప్తున్నట్టు మాట. రప్ప రప్ప నరుకుతామని చెప్పేసి పల్నాడు ఏదైతే పర్యటనలో బ్యానర్లు ప్రదర్శించారో దాన్ని సమర్థించారు మాజీ ముఖ్యమంత్రి. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నరికితే తప్పేంటి అనే రీతిలో మాట్లాడారు ఆయన. డెమోక్రసీలో ఉంటున్నామా లేదంటే ఏంటి అని అంటున్నారు. గడ్డం ఎలా అన్నా తప్పే, ఇలా అన్నా తప్పే. ఇంకొకటి, ఆ బ్యానర్ ప్రదర్శించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కాదు, వైసీపీ కార్యకర్త అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఈ వ్యవహారాన్ని ఎలా చూడాలి? మాజీ ముఖ్యమంత్రి నరుకుతాం దీన్ని ఖండించకుండా సమర్థించడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూసిన తర్వాత మనకు అర్థమవుతున్నది ఒకటి. మనకు ఒక సామెత ఉంది గ్రామాల్లో, వాములు మేసే స్వాములారికి పచ్చగడ్డి మహాప్రసాదం అని చెప్పని. అంటే అర్థం తెలుసా? గేదెలకు మేపటానికి ఎండుగడ్డితో వాములు వేస్తారు. అంతటి అంటే నీకు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు గడ్డి వామేస్తారు. అంతటి వామునే మేసేసే వాళ్ళకి గేదె కోసుకొచ్చే ఇంత పచ్చగడ్డి మోపు ఏ మూల కబురు?
ఓకే.
అలాగే ఆయన మీద పుట్టెడు కేసులున్న జగన్మోహన్ రెడ్డి గారికి, 16 నెలలు జైలు జీవిత చరిత్ర చూసిన జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన దృష్టిలో ఏ విధమైన నేర సంఘటన జరిగినా, ఎవరి మీద ఏ రకమైన ఆరోపణలు వచ్చినా, ఎవరు ఎంత నేర ప్రవృత్తితో ప్రవర్తించినా కూడా అదంతా చాలా సాధారణ ప్రక్రియలాగానే కొనసాగటం సహజం. అది ఒక కామన్ సివిలియన్కి తన మీద ఒక కేసు నమోదైంది అని అంటే డెఫినెట్గా ఒక రకమైన గిల్టీనెస్తో బయటకు వచ్చి మొహం చూపించుకోవటానికి కూడా వెనకడతారు.
ఉంటుంది కొంచెం
కానీ 24 గంటలు ఆ నేర ప్రవృత్తితోటి ఆలోచనలు నిండుండే వాళ్ళకి ప్రతిదీ చాలా లైటర్ వేలో తీసుకోవటం అనేది అలవాటైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఆయన చేసిన పర్యటనలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి నెల్లూరు సెంట్రల్ జైలుకి వెళ్ళారు. అక్కడ ఏమని మాట్లాడారు? ఏముంది అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది అని చెప్పని ఆయనకు అనుమానం వచ్చింది, దానికి ఈవీఎం పగల కొట్టాడు, అది పెద్ద నేరమా? అంటే ఇవాళ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ అయిన ఒక రాజకీయ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తూ రాజ్యాంగబద్ధ సంస్థ ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న ఎన్నికలలో ఆ ఎన్నికల నిర్వహణ పరికరాలను పగలగొట్టడం అనేది తప్పు కాదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముఖంగా చెప్తా ఉన్నారు అని అంటే, ఓ పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏమో అది ఫ్యాబ్రికేటెడ్ వీడియో, అది లోకేష్ ద్వారా పోస్ట్ అయిన వీడియో, ఆ వీడియోలో ఉన్నది నేను కాదు, నేను ఈవీఎం పగలగొట్టలేదని చెప్పని అతను చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో పగలగొడితే తప్పేంటి, అక్కడ రిగ్గింగ్ జరుగుతుందని చెప్పని సమాచారం ఉండి రామకృష్ణ అక్కడికి వెళ్ళి పగలగొట్టాడు అంటున్నాడు. అంటే ఇక్కడ ఈవీఎంను బద్దలు కొట్టడాన్ని సమర్థించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మనుషుల తలలు నరుకుతాను అంటున్న స్టేట్మెంటు ఆయనకి వినోదం కలిగించేదిగానో ఆనందం కలిగించేదిగానో ఉండటం పెద్ద ఆశ్చర్యకరం కాదు. ఇవాళ అతను తెలుగుదేశం కార్యకర్త, వైసీపీ కార్యకర్త అనేది అప్రస్తుతం. ఒకవేళ తెలుగుదేశం కార్యకర్త అనుకుందాం కొంతసేపు, తెలుగుదేశం కార్యకర్త అయిన మాత్రాన అతను 2029లో టీడీపీ వాళ్ళ తలలు నరుకుతాను అని చెప్పని స్టేట్మెంటే ఇచ్చాడు అనుకుందాం. ఏం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు? ఆ వ్యక్తిని, ఆ స్టేట్మెంట్ని సపోర్ట్ చేస్తూ ఆయన దాన్ని సమర్థింపుగా వ్యాఖ్యలు చేయకూడదు కదా.
అవును.
టీడీపీ కార్యకర్తని మా శ్రేణుల్లో కోర్టులకు పంపించి వాళ్ళ ద్వారా ప్రదర్శించబడిన ఫ్లెక్సీని మాకు ఆపాదిస్తున్నారు అని చెప్పని ఆయన ఆ వ్యక్తిని డిజోన్ చేసుకోవచ్చు. ఆ ఇచ్చిన స్టేట్మెంట్, అతని ద్వారా ప్రదర్శించబడ్డ ఆ ప్లే కార్డా, ఫ్లెక్సీయా, దాన్ని డిజోన్ చేసుకోవచ్చు. కానీ ఆయన డిజోన్ చేసుకోవటంలా. టీడీపీ కార్యకర్త అంట, మాకు అభిమానస్తుడు అయ్యాడు,
సానుభూతిపరుడిగా మారాడు.
సో టీడీపీ వాళ్ళని నరుకుతానంటున్నాడు, తప్పేముంది అంటున్నాడు. ఇక్కడ ఆయన పాలకుడిగా కొనసాగిన రోజుల్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ మనం గుర్తు చేసుకోవాలి. వాళ్ళ చిన్నాయన హత్యకు గురయ్యారు. ఆయనే సిబిఐ విచారణకు డిమాండ్ చేశారు. తర్వాత రోజుల్లో తాను ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సిబిఐ విచారణ ప్రస్తావన లేకుండా అంతకు ముందు నియమించబడ్డ సిట్టు స్థాయిని కూడా తగ్గించి సీనియర్ ఐపీఎస్ అధికారులతో నియమించబడ్డ సిట్టు స్థాయిని డిఎస్పీ స్థాయికి తీసుకొచ్చి విచారణ జరుపుతున్న నేపథ్యంలో విచారణ పారదర్శకంగా రిజల్ట్ ఓరియంటెడ్గా జరగటం లేదు అని చెప్పని వివేకానంద రెడ్డి గారి కుమార్తె కోర్టుకెళ్ళి సిబిఐ విచారణ సాధించుకున్నారు. కోర్టు ఆదేశాలతో విచారణ మొదలుపెట్టిన సిబిఐ వీళ్ళు సూత్రధారులు, వీళ్ళు పాత్రధారులు అని చెప్పని కొంతమంది మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తూ కేసు నమోదు చేసింది. అలా ఛార్జెస్ ఫ్రేమ్ చేయబడ్డ వ్యక్తిని అమాయకుడు, స్వాతిముత్యం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే కితాబులు ఇస్తూ ఉంటున్నారు. మా కుటుంబంలోనే చిన్నపిల్లోడు, ఎవరు చిన్నాయన్ని చంపారు అనేది చనిపోయిన చిన్నాన్నకు తెలుసు, పైన ఉన్న దేవుడికి తెలుసు. కానీ ప్రభుత్వాలకి, విచారణ సంస్థలకి వీళ్ళకి మాత్రం తెలియదు. కుటుంబ సభ్యుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఆ హత్యకు బాధ్యులు ఎవరో తెలియదు. కానీ ఆయన మాత్రం సంఘటన జరిగి జరగగానే వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న పేపర్లో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తా బ్యాన్ ఐటెంలు రాయిస్తాడు.
అదే సందర్భంలో సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఈయన ఏం చేశాడు? ఈయన ముఖ్యమంత్రిగా ఉండి దేశ అత్యున్నత విచారణ సంస్థ ఒక హత్య కేసు అక్యూజ్డ్ని, అది కూడా ఒక హై ప్రొఫైల్డ్ వ్యక్తి, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు ఏమి చిన్న చితక వ్యక్తి కాదు. ఆయన పలు దఫాలు లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు, అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించారు, రాష్ట్ర మంత్రిమండలిలో వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగారు. అటువంటి సీనియర్ నాయకుడు హత్యకు గురైతే, ఆయన స్వయంగా ఒక మాజీ ముఖ్యమంత్రికి సోదరుడైతే, జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన చిన్నాన్న అయితే, అంతటి హై ప్రొఫైల్డ్ వ్యక్తి హత్య గావించబడితే ఆ కేసును విచారిస్తున్న సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని చెప్పిన ప్రయత్నం చేసిన రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది? కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర సృష్టించిన హంగామా ఏంటి? పోలీసుల చేత సహాయ నిరాకరణ చేయించడం ఏంటి? అంటే దీని అర్థం ఏంటి? హత్య కేసు విచారణ సజావుగా సాగనివ్వకుండా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిందనేది నిర్ధారణ అవుతోంది కదా. మరి ఒక హత్య కేసు అక్యూజ్డ్నే కాపాడటానికి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ ఇంకొకరిని రేపు ఎప్పుడో కొన్ని సంవత్సరాల తర్వాత నరుకుతాను అంటున్న వ్యక్తిని సమర్థించడంలో ఆశ్చర్యమే ఉంది. మనం ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి వరుస క్రమంలో జరుపుతున్న జైలు యాత్రల గురించి కూడా చూస్తూ ఉన్నాం. వల్లభనేని వంశీని పరామర్శించడానికి విజయవాడ జైలుకి వెళ్ళినప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? అక్కడ ఒక దళిత యువకుడు కిడ్నాప్ అంశాన్ని ఆయన ప్రస్తావించడు. తప్పుడు కేసుల్లో కేవలం కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి తనకన్నా అందగాడు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు వల్లభనేని వంశీ మీద కక్ష కట్టాడు అని చెప్పని. నేర ప్రవృత్తి గురించి విచారణ సంస్థలు విచారణ జరుపుతాయి, వాళ్ళు చేసిన పాల్గొన్న నేరాల గురించి విచారణ జరుపుతాయి, వాళ్ళ పాత్రను నిర్ధారణ అయితే కేసుల్లో అక్యూజ్డ్గా బుక్ చేస్తారు, కోర్టులో సబ్మిట్ చేస్తారు, అంతిమంగా వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారు. కోర్టులో విచారణ జరిగిన తర్వాత వాళ్ళు గిల్టీగా నాన్ గిల్టీ అనేది న్యాయస్థానం తేల్చుద్ది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయనే ముందు తీర్పిచ్చేస్తా ఉన్నారు. జరిగిన ఒక కిడ్నాప్ విషయాన్ని అక్రమ కేసుగా నిర్ధారణ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఎవరైతే బాధితుడిగా సత్యవర్ధను ఫిర్యాదు ఇవ్వటం జరిగిందో ఆ సత్యవర్ధను హైదరాబాద్లో వల్లభనేని వంశీ గారి ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఎలా బయటకు వచ్చిందని సమాధానం చెప్పడం, ఆయన ఇంటికి ఎందుకు తీసుకెళ్లారనే దానికి సమాధానం చెప్పడం, అసలు కిడ్నాప్ జరిగిందా లేదనే దాన్ని చర్చనీయాంశం కానివ్వడు. కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కక్షపూరితంగా తన పార్టీ నాయకుల మీద వేధింపులు గురి చేస్తుంది, అక్రమ కేసులు బనాయిస్తుందని చెప్పని ఎక్యూజ్డ్గా ఉండి జైల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు పాల్గొన్న నేరాలని సమర్థించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అటువంటి నైజం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ వాళ్ళని నరుకుతాను అంటున్న తన సోషల్ మీడియా, తన పార్టీ కార్యకర్త సోషల్ మీడియాలో కూడా కాదు, బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్న కార్యక్రమంలోనే అతను పాల్గొనడం జరిగింది. ఆ కార్యకర్తను సమర్థించడం అయితే ప్రజలకేం పెద్ద ఆశ్చర్యంగా అనిపించలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి తెలుసు, ఆయన ఏ విధమైన దుందుడుకు స్వభావాన్ని కలిగి ఉన్నాడు అనేది 2017లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నడిబజార్లో కాల్చాలి అన్న రోజులే రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కానీ ఆయన రాజకీయ నాయకుడిగా, పార్టీ అధినేతగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేసిన పాదయాత్ర, తనకి ఒక అవకాశం ఇచ్చి అధికారం కట్టబెడితే తాను ఏ విధంగా ప్రజల భవిష్యత్తు తీర్చిదిద్దుతానని చేసిన వాగ్దానాల నేపథ్యంలో 2019 ఎన్నికల్లో ప్రజలు కూడా విశ్వసించి ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేక ప్రజల నమ్మకాన్ని కోల్పోయి మొన్నటి ఎన్నికల్లో ఏ విధమైన ఫలితాలు వచ్చినాయి అనేది చూసిన తర్వాత కూడా తన వైఖరిని మార్చుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి జరగట్లా. ఆయన ఏమనుకున్నా అంటే, నేను ఇంకా ఎంత దూకుడుగా ఉంటే, ఎంత దుందుడుగా ప్రభుత్వాన్ని, పాలకుల్ని విమర్శించగలిగితే, వాళ్ళని థ్రెటన్ చేయగలిగితే, వ్యవస్థలను ధిక్కరిస్తే, పోలీసులను బెదిరిస్తే నాకంతటి గ్లామర్ పెరుగుద్ది అని ఫీల్ అవుతున్నాడు ఆయన. ప్రజల్లో నాకంతటి క్రేజ్ పెరగడానికి ఆస్కారం ఉంది అనుకుంటున్నాడు. ఎస్, డెఫినెట్గా ఆ విధమైన యాటిట్యూడ్ పట్ల కూడా కొంతమందికి క్రేజ్ ఉంటుంది. ఎవరికి ఉంటుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంచుకొని చేస్తున్న పరామర్శలు రౌడీ షీటర్లని, అలాగే బెట్టింగుల్లో డబ్బు కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ విగ్రహావిష్కరణలకి ఆయన ఎవరెవరినైతే ప్రయారిటైజ్ చేసుకొని పర్యటన చేస్తున్నాడో, ఎవరెవరికైతే అండగా నిలుస్తున్నాడో, ఎవరినైతే సమర్థిస్తున్నాడో వాళ్ళలో డెఫినెట్గా ఆయన క్రేజ్ పెరుగుతుంది. కానీ సమాజం వీటిని పరిగణలోకి తీసుకోదు. ఈ విధమైన నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళని ఎంటర్టైన్ చేసే ఏ నాయకుడిని కూడా వాళ్ళంటే భయం ఉండొచ్చు సమాజానికి, వాళ్ళ ఎదురుగా భక్తి నటించవచ్చు, కానీ గౌరవప్రదమైన పొజిషన్లో వాళ్ళని ఉంచాలి అని చెప్పిన ప్రజలు కోరుకోరు. అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. డెమోక్రసీలో ప్రజలకి నమ్మకం కలిగించాల్సిన స్థానంలో ఉన్న నాయకుడు ప్రజల నమ్మకం కోల్పోయినప్పుడు మళ్ళీ తిరిగి ఆ ప్రజల నమ్మకం పొందడం కోసం ప్రయత్నం చేయాల్సిన నాయకుడు ఈ విధంగా ప్రభుత్వాన్ని ధిక్కరిస్తా, చట్టాన్ని ధిక్కరిస్తా, వ్యవస్థలను బెదిరిస్తానంటే భరించడానికి, సహించడానికి ఎల్లకాలం ప్రజలైతే సిద్ధంగా ఉండరు.
Thank you so much.